హాయ్ ఫ్రెండ్స్, అల్లం బెల్లం మామిడికాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈజీగా చూపిస్తాను.
ఒక అరగంట టైం తీసుకుని మనం ఈ పచ్చడి ప్రిపేర్ చేసుకుంటే సంవత్సరం అంతా ఇడ్లీ, వడ, దోశ, ఊతప్పం, రైస్లో అన్నిట్లోకి కూడా ఈ పచ్చడి చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి.
దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, మీరు చేసుకోవడానికి కావాల్సినంత క్వాంటిటీలోని మామిడికాయలు, బెల్లం, వెల్లుల్లి రేకలు, అల్లం, పోపుకి కావాల్సినంత ఆవాలు, ఎండుమిరపకాయలు, వేరుశనగాయలు, కారం, కల్లుప్పు ఎండలో పెట్టుకుని పౌడర్ చేసుకున్న సాల్టు. ప్రిపేర్ చేసుకునే విధానం: మామిడికాయ శుభ్రంగా కడిగేసుకుని పొట్టు తీసుకుని ముక్కలు కట్ చేసుకోవాలి. అల్లం కూడా శుభ్రంగా కడిగేసుకుని పొట్టు తీసుకుని ముక్కలు కట్ చేసుకోవాలి.
బెల్లం కోరుకుని ఇలా ఎండలో పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు చెమ్మలాగిలాగా ఎండలో పెట్టుకోవాలి. ఎండిన బెల్లాన్ని ఫస్ట్ పౌడర్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఉన్న ఏమన్నా మిక్సీ పట్టుకుంటే బెల్లం తొందరగా నలగదు కదా, అందుకని.
అల్లం ముక్కలు ఇలాగా ఒక పావు గంట ఎండలో పెట్టుకోవాలి. కావలసిన సైజులో ముక్కలు కట్ చేసుకుని మామిడికాయ ముక్కలు కూడా కట్ చేసుకుని ఇలా ఎండలో పెట్టుకోవాలి. గిన్నెకి కొంచెం వెళ్తగా సాల్ట్ తీసుకున్నాం కదా, ఏ గిన్నె అయితే మెజర్మెంట్ తీసుకున్నామో ఆ గిన్నెతోటి కొలుసుకోవాలన్నీ. సాల్ట్ గిన్నెలో వేసేసుకోవచ్చు. వేసేసాను. 2 గిన్నెలు బెల్లం మిక్సీ పట్టుకున్నాను, ఇది కూడా సాల్ట్లో వేసేద్దాం. వెల్లుల్లి రేకలో మిక్సీ పట్టుకున్నాను, ఇందులో వేసేస్తున్నాను. అల్లం కూడా మిక్సీ పట్టేసుకున్నాను. ఇది మామిడికాయ కూడా పేస్ట్ కింద పట్టేసాను. అన్నీ వేసి ఇందులో కలిపేద్దాం. ఇప్పుడు ఒక గిన్నె కారం వేస్తున్నాను ఇందులోని. ఇవన్నీ బాగా కలిపేసి మళ్ళీ మిక్సీ పడతాను. ఆయిల్ వేడి చేసుకుంటున్నాను. మళ్ళీ చల్లారదు కదా పచ్చళ్ళు వేసుకోవడం, కొంచెం ఈ పచ్చళ్ళు అయితే చల్లారి పెట్టేసుకోవాలి, అందుకని వేడి చేస్తున్నాను. నూనె కాగింది కదా, ఆవాలు వేసేసుకుందాం. 4 ఎండుమిరపకాయలు వేసుకుందాం.
ఇదిగో వేగినవి. ఇప్పుడు ఈ ఆయిల్ కొంచెం చల్లారనిద్దాం. ఇదంతా కలిపేసుకుని మళ్ళీ ఒకసారి మెత్తగానే పేస్ట్లా చేసేసుకోవాలి మిక్సీ పట్టుకుని. ఇదిగో బాగా పట్టేసాను చూడండి. ఆయిల్ చల్లారింది. లైట్గా గోరెచ్చకున్నా పర్వాలేదు, బాగా వేడైతే ఉండకూడదు. ఇప్పుడు పచ్చళ్ళు వేసేసుకుందాం ఆయిల్. ఒకసారి అంతా కలుపుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ఒక్కటి ఉంటే చాలు ఇంట్లోని. మనం ప్రతిసారి కర్రీ చేసుకోవాలి, లేకపోతే టిఫిన్లోకి స్నాక్స్లోకి చట్నీ చేసుకోవాలని ఏం అవసరం ఉండదు. అన్నిటికి ఇదొక్కటి చేసుకుంటే అన్ని రకాలు వేసుకోవడానికి బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఆయిల్ అయితే ఇంతకన్నా ఎక్కువ ఏట్లకి వాడను. చూడండి బాగానే ఉంటుంది, సంవత్సరం అంతా నిలవ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. గుమ్మగుమ్మలు ఆడిపోతుందండి. కలర్ చూడండి ఎంత బాగుందో. అల్లం బెల్లం మామిడికాయ పచ్చడి అయితే ప్రిపేర్ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. టేస్ట్ చూద్దాం ఇప్పుడు, మన పిల్లలకి చూపిద్దాం ఎలా ఉందో. హ్యాపీ బంగారం, అల్లం బెల్లం మామిడికాయ పచ్చడి టేస్ట్ చూద్దిగాని రా నాన్న. చింతల్లి నువ్వు కూడా రా.
వచ్చేస్తున్నానమ్మమ్మ.
దా బంగారం, టేస్ట్ చూద్దిగాని ఎలా ఉందో. కొంచెం కలిపాను అల్లం కదా, అందుకని కావాలితే తర్వాత కలుపుతాను. చిన్నోడు దమ్మ, ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్పండి. చెప్పండి ఎలా ఉంది టేస్టు?
సూపర్ ఉందమ్మమ్మ.
చిన్నోడు ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.